హలో ఆల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఉలువలతో గారెలు చేస్తున్నానండి. అలా ఓన్లీ ఉలువలే కాకుండా ఇంకొంచెం మం మంచి టేస్ట్ రావాలంటే అందులోకి నేను కొంచెం శనగపప్పు కూడా యాడ్ చేసుకున్నానండి. ఒక కప్పు నేను ఉలువలు తీసుకుంటే అరకప్పు శనగలు తీసుకున్నాను. బాగా కడిగిన తర్వాత ఒక నాలుగైదు గంటలు మూత పెట్టి నానబెట్టుకోవాలి. ఆరు గంటలు అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉబ్బిపోయాయో. శనగలు ఉబ్బాయి అండ్ ఆ మెనుము ఉలువలు కూడా ఉబ్బిపోయాయి. ఇలా తుంపుతుంటే అలా ముక్కలు అయిపోతున్నాయి. అంత బాగా ఆ నానిపోయాయి, బాగా మెత్తగా నానిపోయాయి. ఇందులో అవసరమైతే ఇష్టం ఉంటే రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. రైస్ యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది అండ్ క్వాంటిటీ కూడా ఎక్కువ అవుతాయి. అది మీ ఇష్టం, మీ చాయిస్. నేను ఇక్కడ మిక్సీ పట్టేసుకుంటున్నాను. అది కూడా కచ్చా పచ్చగా పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. మనం శనగ గారెలకు ఎలాగైతే పడతామో వీటికి కూడా అలానే పట్టుకోవాలి. చూడండి, నేను పట్టేసుకున్నాను. ఇక్కడ ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. ఎంతైనా మిక్సీ కాబట్టి కొంచెం మరీ మెత్తగానే అవుతుంది. కొంచెం మీరు మిక్సీ పట్టుకునేటప్పుడే చూసుకొని పట్టుకుంటే కొంచెం బెటర్. గ్రైండర్ అయితే మనం అనుకునే విధంగా మెత్తగా అయితే మెత్తగా, లేదంటే పలుకులు పలుకులు అంటే పలుకులు పలుకులు అని పట్టుకోవచ్చు. కానీ మిక్సీలో మాత్రం అలా పట్టలేమండి. కొంచెం ఎంతైనా మనం అనుకున్న విధంగా రాదు. ఓకే, ప్రస్తుతం అయితే బాగానే వచ్చింది, బెటర్. ఓకే, ఇక ఇందులో నేను మీడియం సైజులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నాను. అండ్ దాంతోపాటు నా దగ్గర దొండకాయలు ఉంటే ఒక మూడు దొండకాయలు కట్ చేసి వేసాను. అది కూడా మీ చాయిసేనండి. ఏదైనా వెజిటేబుల్ వేస్తే దాంట్లో కొన్ని విటమిన్స్ యాడ్ అవుతాయని చెప్పి నేను అలా వేస్తూ ఉంటాను అంతే. అది మీ చాయిస్. అందులో బీన్స్ కానీ ఇంకా ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ మెత్తగా రావడం కోసం ఒక రెండు స్పూన్ల శనగపిండి యూస్ చేస్తున్నాను. అండ్ గుల్లగా రావడం కోసం ఒక్క స్పూను గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. అరుగుదల కోసం ఒక స్పూను జీలకర్ర అండ్ కొంచెం వాము కూడా యాడ్ చేసేస్తున్నాను. పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం చూసి యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా యాడ్ చేసుకుంటే మోషన్ ఎక్కువగా పోయే అవకాశం ఉంటుంది కాబట్టి కాస్త పసుపు యాడ్ చేస్తున్నాను. అండ్ కాస్త కారం కూడా యాడ్ చేస్తున్నాను. చూసి యాడ్ చేసుకోవచ్చు. కారం, ఉప్పు రెండు. ఉప్పు కూడా కారానికి తగి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం అవన్నీ పిండికి బాగా కలిపే విధంగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత బాండిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా మరగనిచ్చుకున్న తర్వాత ఇక మనం గారెలు వేసేసుకోవడమే. ఇక్కడ ఆయిల్ కాగిపోయిందండి. ఇక నేను ఏం చేస్తున్నానంటే డైరెక్ట్గా చేతితో కాకుండా, ఎందుకంటే ఫర్ the first time నేను గారెలు వేయడం, నాకు వెయ్యి వస్తుందా లేదా అని ఒక చిన్న డౌట్ ఉంటుండే. అండ్ ఉలువల గారెలు కూడా కొంచెం ఫస్ట్ టైం కాబట్టి అవి ఎలా వస్తాయో తెలియదు కాబట్టి ఒక్కసారి నేను ఆ ప్లేట్తో ట్రై చేస్తున్నాను. ప్లేట్తో మంచిగా వచ్చిన తర్వాత అప్పుడు నాకు కొంచెం ధైర్యం వచ్చి నేను చేతితో వేయడం కూడా స్టార్ట్ చేశాను. ఇంకా చెప్పాలంటే ఉలువ మినపప్పు గారెల కంటే కూడా ఇవి చాలా బాగా వస్తున్నాయండి. వేసేటప్పుడు కానీ తీసేటప్పుడు కానీ చాలా ఈజీ ప్రాసెస్ అయిపోతుంది. ఎంత చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను కూడా ఫర్ the first time ఇలా చేయడం, కానీ చాలా ఈజీగా వచ్చేసాయి.
కొంచెం భయపడ్డాను, ఎలా వస్తాయో ఏమో, విరిగిపోతాయేమో ఆయిల్లో వేయగానే అనే టెన్షన్ కూడా ఉండే. బట్ చాలా బాగా వచ్చాయండి, అసలు డౌటే లేదు, చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా అసలు అనుకున్న దానికంటే కూడా డబల్ రెట్టింపుతో వచ్చినాయండి టేస్ట్ కూడా మాత్రం. వేస్తున్న కొద్దీ అలా వెయ్యాలి అనిపిస్తూ ఉంది, కానీ ఎన్నని మాత్రం వేస్తామండి మనం మాత్రం. ఆయిల్లో పట్టేంత మట్టుకే కదా మనమైనా వేస్తాం. నేను ఇక్కడ ఒక్క వాయికి ఏడు ఎనిమిది అలా వేసుకుంటున్నానండి. ఇలా అన్నీ వేసిన తర్వాత సిమ్ములో పెట్టి ఉడికించుకోవాలి. అలా అని చెప్పి ఎక్కువ కూడా సిమ్ములో ఉంచొద్దు, కొంచెం సిమ్ములో కొంచెం హైలో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, కలర్ కూడా షేప్ కూడా చాలా బాగా వచ్చిందండి. అసలు ఒక్క గారె కూడా బ్రేక్ అవ్వలేదు, అంత స్మూతీగా వచ్చాయి. ఎలాగైతే వేశానో అలాగే తీశాను, ఒక్కటి కూడా బ్రేక్ అవ్వలేదు. ఇంత బాగా వస్తాయని మాత్రం నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఈ ఉలువలు మన ఒంటికి ఎంత మేలు చేస్తాయంటే మామూలు మేలు కాదండి. డయాబెటీస్ని తగ్గిస్తుంది, హార్ట్ డిసీజ్ని తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని కూడా పెంచుతుందట. వీటి వల్ల మంచి యూసేజెస్ ఉన్నాయి అండ్ అనుకున్న దానికంటే కూడా చాలా మంచిగా వచ్చాయి. ఇక హ్యాపీగా తినేసేయడమే. ఒక వాయి అయిపోయింది కాబట్టి రెండో వాయి స్టార్ట్ చేసేసుకుంటున్నాను. రెండో వాయిలో కూడా దాదాపుగా ఏడు ఎనిమిది అలా వేసేసుకుంటున్నాను. మినుము గారెలైనా, శనగ గారెలైనా, లేదంటే బొబ్బర్ల గారెలైనా, ఇలా ఉలువల గారెలైనా సరే, ఇవన్నీ పప్పులతో కాబట్టి, పప్పులతో చేసే ఐటెం కాబట్టి లోపలి వరకు బాగా కుక్ అవ్వాలి అంటే సిమ్లో ఉంచి చాలాసేపు కుక్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా హ్యాపీగా అనిపించింది. వంటలు రాని వాళ్ళు అడపా తడపా వంటలు చేస్తే బాగా అనిపిస్తుంది. అలాంటిది ఇంత మంచి వంటలు చేస్తే ఇంకెంత మెచ్చుకుంటారు చెప్పండి ఇంట్లో. ఈ వంట చేయడం ఇంత ఈజీ అవుతుందని నేనైతే అస్సలు అనుకోలేదు. ఈ రెసిపీ ఎంత విసిగిస్తుందో అనుకున్నాను, కానీ చాలా ఈజీగా అయిపోయింది. And for the first time ఎలాంటి కొత్త వంటకాలు టేస్ట్ అయిన మా హస్బెండ్ మాత్రం చాలా ఇష్టంగా తిన్నారండి. నిజం చెప్తున్నాను, ఈరోజు నేను ఎలాంటి వంకలు పెట్టను, ఈ గారెలు మాత్రం చాలా బాగున్నాయి అని కూడా మెచ్చుకున్నారు. మీరు ఎప్పుడైనా ఇలా గారెలు చేశారా? ఉలువలతో చేశారా ఎప్పుడైనా? నేనైతే ఫర్ the first time ఈ పేరు విన్నానండి, అప్పుడే విన్నాను. అండ్ నెక్స్ట్ డే రోజే వెంటనే ట్రై చేసేసాను. ఇంట్లో ఉలువలు ఉన్నాయి కాబట్టి ట్రై చేశాను. నాకు మా పక్కనే ఉన్న అవ్వ చెప్పింది, అవ్వ ఏదైనా కొత్త వంటకం పేరు చెప్పవా, ఎలా చేయాలో చెప్పవా అని చెప్తే, ఉలువలతో చేయి తల్లి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా అని చెప్పింది. ఇక విన్న వెంటనే ఎలాగో పిల్లల కోసం డైలీ ఏదో ఒక స్నాక్స్ చేస్తూ ఉంటాను కాబట్టి ఈ రోజు కొంచెం కొత్తగా చేయాలి అనుకొని ఇలా చేశాను.
చాలా బాగా వచ్చాయండి. అసలు నేను మాటల్లో చెప్పలేను. ఇక్కడ చూడండి, మీకు రెండు రకాల కలర్లు కలర్లు కనిపిస్తున్నాయి. ఒకటేమో కొంచెం రెడ్గా ఉన్న కలర్, ఇంకొకటేమో కొంచెం గోధుమ రంగులో ఉన్న కలర్లు కనిపిస్తున్నాయి. ఇవి ఎందుకు ఇలా అంటే నేను ఎక్కువసేపు వేయించడం వల్ల అవి రెడ్గా అయిపోయాయి, కానీ కొంచెం మాడినట్లుగా అనిపిస్తున్నాయి. అంతలా కాకుండా కొంచెం గోధుమ కలర్లు ఉన్నాయి కదండి, అంతలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఉలువలు ఎలాగో బ్లాకిష్ కలర్లో ఉంటాయి కాబట్టి ఇంత రెడ్గా కాల్చే వరకు ఉంచితే కొంచెం మాడిపోయినట్టు అనిపిస్తుంది, కానీ మనకు బయటికి తెలియదు. శనగపిండి వల్ల మెత్తగా, గోధుమ పిండి వల్ల గుల్ల గుల్లగా ఎంత బాగా వచ్చాయండి అసలు. మీరు కూడా ట్రై చేస్తారు కదా. బాయ్.